సిబిఐ విజయరామారావు గారు అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టడం లాంటివి చేసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఇక యువతకి అవకాశం లేకుండా పోయేటప్పటికి వాళ్ళు ఎటు పోవాలి?
హ్మ్.
వాళ్ళ అదృష్టం కొద్దీ ఆ టైంలో ఇటు Jagan అటు పవను ఏజ్ పరంగా వీళ్ళకి ఇది అయ్యారు.
హ్మ్. అవును.
అతను సెలబ్రిటీ, ఇతను మాస్ ఫాలోయింగ్ ఉన్నట్టు.
హ్మ్.
దీంతో యూత్ అంతా ఈ ఇద్దరి మధ్య పోలరైజ్ అయిపోయారు.
హ్మ్.
తెలుగుదేశం దగ్గర యూత్ ఎవరున్నారు ఇప్పుడు?
అవును.
ఎవరంటే తరతరాలుగా తెలుగుదేశాన్ని అభిమానించేటటువంటి కార్యకర్తల బిడ్డలు తెలుగుదేశం తప్పించి వేరే వాడు కొత్తగా తెలుగుదేశాన్ని ఏమి అట్రాక్ట్ అవ్వట్లా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకొకటి ఏమైంది, ఇప్పుడు మన చిన్నతనంలో వచ్చేటప్పటికి అప్పుడు హైటెక్ సిటీ, చంద్రబాబు ఒక దేవుడు, ఇది ఒక నేరేషన్ బిల్డప్ చేశారు మన మైండ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఉద్యోగం చేస్తున్నాడు, బీటెక్ పూర్తి చేసి మంచి ఎరగదీసి మార్కులు సాధించి ఆ తర్వాత హైదరాబాద్లో అమీర్పేటలో ట్రైనింగ్ అయ్యి ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంటే నేను చంద్రబాబు వాళ్ళ ఉద్యోగం వస్తుందని ఇప్పుడు ఎవడు ఫీల్ అవుతున్నాడు?
హ్మ్. అవును. హ్మ్.
వీడు కష్టపడకపోతే చంద్రబాబు వాడు కంపెనీ ఎట్టిచ్చాడని ఉద్యోగం ఎవడికే రాదుగా.
అంతేగా.
కాబట్టి ఇవాళ వాడు ఎవడు ఫీల్ అవ్వట్లా.
హ్మ్.
కాబట్టి అక్కడ ఈ చదువుకున్న యూత్తో వర్కౌట్ కావట్లా.
హ్మ్.
చదువుకోని ఆ చదువుకున్న యూత్ని ఆ నేరేషన్లోకి తీసుకొచ్చేటటువంటి పనేమో ఈ సాఫ్ట్వేర్ గ్రూప్స్ క్రియేట్ చేసి దాంట్లో రోజు బాబు గారి గొప్పతనం, అసలు నువ్వు ఇవాళ తింటున్నావు అంటే దానివల్లే, నువ్వు బతుకుతున్నావు అంటే దానివల్లే అని సైకలాజికల్గా వాళ్ళని ప్రిపేర్ చేసే పని ఒకటి చేస్తున్నారు.
హ్మ్. ఆయన వల్లే. హ్మ్.
ఈనాడు జ్యోతి ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆంధ్ర ప్రజల్ని ఎట్లయితే సైకలాజికల్గా ప్రిపేర్ చేశారో అదే పని ఇప్పుడు వాళ్ళ సోషల్ మీడియా గ్రూప్స్ ద్వారా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
Second mass following.
హ్మ్.
ఈ మాస్ ఫాలోయింగ్ పవన్ కళ్యాణ్కి ఉంది కదా, ఆ మాస్ ఫాలోయింగ్ వాళ్ళని ఇప్పుడు jagan ద్వేషులుగా తయారు చేయడం అన్నదే పవన్ కళ్యాణ్ డ్యూటీ.
హ్మ్. హ్మ్.
ఇవాల్టి రోజున పవన్ అభిమానించేవాడు jagan బతుకున్న